భారత మిస్టరీ స్పిన్నర్ varun chakravarthy ఇటీవల జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో అద్భుత ప్రదర్శనతో ఆకట్టుకున్నాడు. 3 మ్యాచ్లలో 9 వికెట్లు పడగొట్టి నాకౌట్ మ్యాచ్లలో కీలక సమయాల్లో వికెట్లు తీసి టీమిండియా విజయంలో కీలకంగా మారాడు. ఈ విజయంతో భారత్ పుష్కరకాలం తర్వాత టైటిల్ గెలుచుకుంది. అయితే 2021 టీ20 ప్రపంచ కప్లో నిరాశాజనక ప్రదర్శన కారణంగా తీవ్ర విమర్శలు ఎదుర్కొన్న వరుణ్ తనకు బెదిరింపు ఫోన్ కాల్స్ వచ్చేవని సంచలన వ్యాఖ్యలు చేశాడు. 2021 టీ20 ప్రపంచ కప్ కోసం ఇండియన్ ప్రీమియర్ లీగ్ అనగా ఐపీఎల్లో తన అద్భుత ప్రదర్శనతో వరుణ్ ఎంపికయ్యాడు. అయితే ఐసీసీ టోర్నీలో మాత్రం అనుకున్నంత రీతిలో రాణించలేకపోయాడు. భారత్ సూపర్ 12 దశలో టోర్నమెంట్ నుంచి నిష్క్రమించింది. వరుణ్ ఆ టోర్నీలో ఒక్క వికెట్ కూడా తీయలేకపోవడంతో తీవ్ర విమర్శలు వచ్చాయి. వరుణ్ మాట్లాడుతూ 2021 టీ20 ప్రపంచ కప్ తర్వాత నాకు భారతదేశానికి రావొద్దని బెదిరింపు కాల్స్ వచ్చాయి. నేను చెన్నై చేరుకున్నాక కూడా విమానాశ్రయం నుంచి కొందరు బైక్పై ఇంటి వరకు ఫాలో అయ్యారు. అది నా జీవితంలో చాలా కఠిన సమయం. నేను తీవ్ర ఒత్తిడికి గురయ్యాను అని వెల్లడించాడు. అతని నిరాశను పలువురు అభిమానులు తీవ్రంగా విమర్శించగా కొంతమంది అతనిపై వ్యక్తిగత దాడులు కూడా దిగారని చెప్పాడు. జట్టులోకి భారీ హైప్తో వచ్చాను, కానీ నేను ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాను. అందుకే ప్రజలు నాకు వ్యతిరేకంగా మారిపోయారు అని చెప్పాడు. అంతేకాక తన ప్రదర్శనపై వచ్చిన తీవ్ర విమర్శల కారణంగా తీవ్ర మానసిక ఒత్తిడికి గురయ్యానని varun chakravarthy తెలిపాడు. నాకు అర్థం కాలేదు ఎందుకు నా కెరియర్ ఇంత దురదృష్టకరంగా మారిపోయిందో. ఆ సమయంలో చాలా బాధపడ్డాను. నన్ను సెలెక్టర్లు 3 సంవత్సరాల పాటు జట్టులోకి పరిగణించలేదు అని చెప్పాడు. varun chakravarthy 2021 టీ20 ప్రపంచ కప్ తర్వాత 3 సంవత్సరాలు జట్టులో చోటు దక్కించుకోలేకపోయినా ఐపీఎల్లో తాను మరోసారి అద్భుత ప్రదర్శన కనబరిచాడు. ఐపీఎల్లోని తన ప్రదర్శన వల్లే 2025 ఛాంపియన్స్ ట్రోఫీలో మళ్లీ భారత జట్టులోకి వచ్చేందుకు అవకాశం దొరికింది. 2025 ఛాంపియన్స్ ట్రోఫీలో varun chakravarthy తిరిగి తాను ఫామ్లో ఉన్నానని నిరూపించుకున్నాడు. నాకౌట్ మ్యాచ్లలో కీలక సమయాల్లో వికెట్లు తీసి జట్టుకు గెలుపును అందించాడు. ఈ విజయాన్ని ఎప్పటికీ మర్చిపోలేనని చెప్పాడు. వరుణ్ 3 మ్యాచ్లలో 9 వికెట్లు తీసి భారత జట్టు టైటిల్ గెలవడంలో కీలక పాత్ర పోషించాడు. నేను తిరిగి రావడానికి ఎంతో శ్రమ పడ్డాను. నా ఆటను మెరుగుపరుచుకోవడానికి గంటల తరబడి ప్రాక్టీస్ చేశాను. మళ్ళీ జట్టులోకి వచ్చి భారత జట్టు గెలవడంలో సహాయపడగలిగాను అని చెప్పాడు. మానసిక బలాన్ని పెంచుకోవడం, తాను మానసికంగా బలపడేందుకు మైండ్ఫుల్నెస్ మరియు మెడిటేషన్ పాటించానని చెప్పాడు. ఇప్పటి వరకు నా అనుభవం నన్ను వెంటాడుతూనే ఉంది. వరుణ్ తన డిప్రెషన్ గురించి మాట్లాడుతూనే అప్పటి అనుభవాలు ఇప్పటికీ నాకు బాధ కలిగిస్తాయి. అదే నా అనుభవం నన్ను బలంగా మారేలా చేసింది అని చెప్పాడు.